క్రీస్తు శ్రేష్టమైన ఉన్నత నామంలో అందరికీ వందనాలండి. ఇదిగోండి ఈ యొక్క డ్రాగన్ మొక్క మరి నేను జూలై 21, 2024లో వేసానండి. వచ్చే నెల 21కి సంవత్సరం అవుతుంది. ఇది చిన్న ఒక రబ్బ నాకు వేసుకోమని ఒకరు ఇచ్చారండి. అప్పుడు ఈ డ్రాగన్ మొక్క వేసుకున్నాను, చాలా ఇష్టంగా వేసుకున్నాను. చాలామంది మరి యొక్క డ్రాగన్ మొక్క 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయితేనే కానీ కాయదనేవారండి. దీన్ని ఎప్పటికప్పుడు ఇలాగ తాళ్ళతో కట్టుకుంటూ పైకంట అలా కట్టడం జరిగింది. అయితే మే నెలలో మరి మే నెలలో ఎక్కువ సీజన్ మే నెలలో ప్రారంభమవుతుంది. పూత గట్ట మే నెలలోనే. డ్రాగన్ మే నుంచి డిసెంబర్ నెల వరకు ఈ యొక్క డ్రాగన్ మొక్కలు కాస్తాయి, డ్రాగన్ ఫ్రూట్ వస్తుందని మరి నేను చాలా వీడియోల్లో చూసానండి. అప్పుడు నేను అనుకున్నాను, మరి ఒక్కటైనా ప్రభువా, మరి ఒక్క ఫ్రూట్ అయినా ఇవ్వి మరి అని ప్రార్థన చేసుకున్నానండి. మరి మే నెలలోనే ప్రార్థన చేసుకున్నాను. మే నెల 15వ తారీఖు కల్లా మరి అంగా ఫ్రూట్ వచ్చిందండి. చిన్నగానే వచ్చింది. నాకు చాలా సంతోషంగా ఉంది. అది చిన్నగా వచ్చినా కానీ నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే డ్రాగన్ ఫ్రూట్ పూయడం కాయడం నేను చూడాలనుకున్నాను. దేవుడు మరి ఆ యొక్క డ్రాగన్ ఫ్రూట్ ఇచ్చాడండి. అంతేకాదండి, ఇప్పుడు మళ్ళీ ఇంకా వస్తున్నాయి, కానీ దగ్గర దగ్గరగా ఉన్నాయి. అందుకనే 4 ఉన్నాయండి. నాలుగిట్లో 3 మరి ఎరుపు రంగు వచ్చినాయి, రాలిపోతాయి. ఒకటి మాత్రమే మరి నిలబడింది. మరి విశ్వాసంతో మనం ఏం ప్రార్థన చేసినా దేవుడు తప్పకుండా ఇస్తాడండి. ఇది చాలా ఇష్టంగా వేసుకున్నాను. మరి ఇక సంవత్సరం అవ్వకుండానే దేవుడు మరి దీనికి మంచి ఫ్రూట్ని ఇచ్చాడు. ఇంకా ఇది అనేక విధాలుగా ఫలించి మరి అనేక ఫ్రూట్లు పూయాలని మరి మీరు అందరూ ప్రార్థన చేయండి. మనం విశ్వాసంతో ఏదైనా ఒక మొక్కను వేసుకున్నా మనం విశ్వాసం కలిగి దానికి నీరు వేసుకుంటే ఆ మొక్కలో విశ్వాసంతో మనకి మళ్ళీ మంచి ఫలాలు ఇస్తాయండి. మనుషులకైతే విశ్వాసం ఉండదు, స్వార్థము ద్వేషాలు ఉంటాయి. కానీ ఈ యొక్క మొక్కలకి అలా ఉండదు కదండి. మనము మరి ఒక ఫ్రూట్ని కానీ ఒక మొక్కను కానీ వేసుకున్నప్పుడు వాటిని మనం విశ్వాసంతో పెంచుకున్నప్పుడు అవి మంచి ఫలాలను ఇస్తారు. మరి ఇంకా ఇక్కడ చాలా మొక్కలు వేసుకున్నానండి. కానీ మరి ప్రత్యేకంగా దీని గురించే మరి నేను చాలా సంతోషిస్తున్నాను. మా అమ్మగారికి మొక్కలంటే చాలా ఇష్టమండి. మా అమ్మగారు చనిపోయిన తర్వాత నేను చాలా మొక్కలు వేసుకున్నాను. ఆ మొక్కల దగ్గరికి వచ్చినప్పుడల్లా మా అమ్మగారిని చూసినట్టే, మా అమ్మగారితో మాట్లాడినట్టే ఉంటుంది. ఇది నా డ్రాగన్ ఫ్రూట్ ఫస్ట్ మరి ఒక పువ్వు వస్తుందండి. ఆ పువ్వు విడిసినప్పుడు కొంచెం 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 విడుస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందండి. అది సాయంత్రం మరి 5:40 అలాగా 6 ఆ టైంలో స్టార్ట్ అయ్యి 10:30 వరకు విడుస్తూ ఉంటుందండి. ఆ పువ్వు మళ్ళీ తెల్లారికి మళ్ళీ 7, 8 కల్లా ముడుచుకుపోతుంది. అది నేను అలానే చూస్తున్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. అది ఎంత అందంగా ఉన్నదండి పువ్వు, ఎంత సువాసనతో మరి ఆ పువ్వు ఉన్నదంటే చాలా అందంగా ఉందండి. అది చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషం అనిపించింది. వేసినందుకు మరి దేవుడు ఒక ఫ్రూట్నైనా ఇచ్చాడనే సంతోషం నాకు ఉన్నదండి. అలానే మరి వీటి దగ్గర ఉన్నప్పుడల్లా మా అమ్మతో మాట్లాడినట్టు, మా అమ్మ మా కళ్ళెదురంగా ఉన్నట్టు నాకు అనిపిస్తుందండి. మా అమ్మకి మొక్కలంటే చాలా ఇష్టం, ఏదో ఒకటి వేస్తా ఏదో ఒకటి చేసుకుంటూ ఉండేది. మొక్కల్లో మా అమ్మగారిని చూసుకుంటానండి నేను. మనకి ఏ కష్టం వచ్చినా బాధ వచ్చినా ఎవరికైనా మనుషులు చెప్పుకుంటే ఎటువంటి సహాయం చేయరు కానండి, మన బాధను వ్యక్తం చేసుకోవడానికి ఇలాంటి ప్రశాంతమైన వాతావరణంకి వచ్చి మొక్కలతో చెప్పుకుంటూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందండి. ఆ బాధను కూడా మర్చిపోయి మనం ఎంతగానో సంతోషిస్తాము. మనం వేసుకున్నది ఏదైనా మంచి ఫలాలు ఇచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది కదండి. మరి చాలా మొక్కలు వేసుకున్నాను, ఇంకా అవి మరి ఇంకా చాలా మొక్కలు పోయినాయండి. మరి ఇక్కడ లేకపోవడం మా అక్క దగ్గర ఉంటున్నాను నేను. మా అక్క దగ్గర ఉన్న మా అక్కకి మరి డెలివరీ సమయంలో మేము అక్కడ ఉండడం వల్ల ఇక్కడ ఎవరూ లేకపోవడం వల్ల చాలా మొక్కలు పాడైపోయినాయి. కానీ ఈ డ్రాగన్ మొక్క మాత్రము మరి వేసి ఇంత ఇలాగా మరి వచ్చి ఫ్రూటు వస్తుందని నేను అస్సలు అనుకోలేదండి. దేవునికే మహిమ కలుగును గాక. మనకి ఏదొచ్చినా కూడా అది దేవుని వల్లే కలుగుతుంది కదండి. దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి దేవుడిచ్చిన ఫలాన్ని బట్టి. మరి ఈ యొక్క వీడియో నచ్చితే మీరు అందరూ మరి అనేక మందికి షేర్ చేయండి. మరి మొక్కల ద్వారా కూడా దేవునికి మనం మెసేజ్ అందించవచ్చండి. సమస్తాన్ని కలుగజేసింది ఆయనే కాబట్టి మొక్కల్ని కూడా సృష్టించింది ఆయనే కదండి. ఏదైనా తోటలో అనేకమైన వృక్షఫలములు ఆయన వేసి మరి ఆ వృక్షఫలములే మరి తినాలని ఆదాముకి అవ్వకి దేవుడు చెప్పాడండి. మరి ఆదాము చేసిన వల్ల అతిక్రమం వలన ఈ దినాన్న మరి కష్టించి పనిచేసుకుంటున్నారు. కానీ మరి దేవుని మాటకి లోబడి ఆజ్ఞను అతిక్రమించకుండా వాళ్ళు ఉన్నట్లయితే ఈ దినాన్ని ఎలాంటి ఫలాలు ఎన్నో మరి మనం తింటా ఉండేవాళ్ళం కదండి. దేవుడు ఇచ్చినవి మరి ఎంత అద్భుతంగా ఉంటాయో. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్.